Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే టైటిల్ చూస్తే ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదా. అవునండి, బల్లుల గురించి అయితే నాకు ఒకరు మెసేజ్ పెట్టారనమాట. కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు, బల్లులు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఏదైనా టిప్ చెప్పండి అని చెప్పేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. అందుకోసం అయితే నేనైతే బల్లులు పోవడానికి నేనైతే నేను పాటించే చిట్కాలు అలాగే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బల్లులు మనకు ఇంట్లో నుంచి తొందరగా పోవాలంటే ఏం చేయాలనేది అయితే నేను చూపిస్తాను, చేసేయండి. ఇంట్లో బల్లులు ఉంటే మనకు చిరాకు వస్తుంది కదా, ఇంకా వాటిని చూడగానే ఇరిటేషన్ వస్తుంది. ఇంకా బా బల్లులు చాలా ఉంటే మనకు ఎంతైనా ఇబ్బంది కదా. అలాంటి వాటికైతే మనం కొన్ని కొన్ని చిన్న చిన్న ఇంట్లో ఉండే వాటితోటే కొన్ని కొన్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. అవి ఏంటో కూడా ఇప్పుడు నేను వీడియో చేస్తూ మీతో అయితే ఇంకా కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఒక బౌల్లో అయితే కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇలా కొన్ని వాటర్ తీసుకొని ఇందులో అయితే మనం ఏమేమి కలుపుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. బల్లులు అసలు మనకు ఎక్కువగా చీకటి ఉన్న ప్రదేశంలోకి అలాగే ఇంకా డస్ట్ ఉన్న ప్లేస్లోకి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు కూడా వెంట వెంటనే తడి లేకుండా అలాగే డస్ట్ లేకుండా మనమైతే వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల బల్లులు అనేవి రావు, అలాగే బొద్దింకలు కూడా ఉండవు. నేను ఆల్రెడీ బొద్దింకలకు కూడా చా మంచి టిప్స్ అయితే చెప్పాను. మీకు కావాలంటే నేను ఆ లింక్ కింద ఇస్తాను చూడండి. మనము ఈ వాటర్ యూజ్ చేయడం వల్ల వాటికైతే స్మెల్ అస్సలు పడదనమాట. అందుకే ఈ వాసనకు అవి అయితే బయటికి పారిపోతాయి. ఇందులో నేను ఏమేమి వేసాను అనేది కూడా డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. ఇంకా మనకు మనకు బల్లులు కనబడిన వెంటనే కూల్ వాటర్ ఉంటాయి కదా, అవైతే ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని వెంటనే ఆ బల్లి పైన చల్లేది ఉంటే మనం స్ప్రే చేస్తే కూల్ వాటర్ స్ప్రే చేస్తే అవి వెంటనే బయటికి పారిపోతాయి అన్నమాట. ఇది ఒక టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఇంకా వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రసం కూడా మీరు అంత దంచిన తర్వాత అదంతా కూడా ఒక వాటర్లో కలిపేసి అదంతా కూడా ఒక బాటిల్లో స్ప్రే బాటిల్లో వేసుకొని అలా చల్లడం వల్ల కూడా ఆ ఘాటు స్మెల్కి అనేది బల్లీలు అయితే బయటికి వెళ్ళిపోతాయి. నేను ఇంట్లో ఎలా యూజ్ చేస్తాను బల్లులు పోవడానికి, అసలు మా ఇంట్లోనైతే బల్లులు అనేవి ఉండవన్నమాట. ఎప్పుడైనా ఒకటి రెండు కనిపిస్తే ఇలా చేస్తాను. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు అయితే తీసుకున్నాను. అంటే నేను వాటర్ కొన్ని తీసుకున్నాను కాబట్టి నేనైతే ఇలా ఒక త్రీ ఫోర్ తీసుకున్నాను అనమాట కర్పూర బిళ్ళలు. మీరు ఎక్కువ వాటర్ తీసుకుంటే కర్పూర బిళ్ళలు అనేవి ఎక్కువ వేసుకోండి. ఇలా మూడు నాలుగు కర్పూర బిళ్ళలు వేసుకొని స్మాష్ చేసి అంత వాటర్లో కలిసే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అయితే నేను డెటాల్ వేసుకుంటున్నాను. ఈ డెటాల్ వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. మనకైతే ఇది కలుపుతుంటేనే ఘాటు స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్కే మనకైతే హెడ్ఏక్ వస్తుంది, అలా ఉంటుందన్నమాట. అందుకే బల్లులకు నచ్చదన్నమాట. ఇది ఘాటు స్మెల్కే అవైతే బయటికి పారిపోతాయి. ఇంకా నేనైతే ఇంకా కొన్ని టిప్స్ అయితే చెప్తాను. నల్ల మిరియాలు ఉంటాయి కదా, అవైతే పొడి చేసి ఒక వాటర్ బాటిల్లో కలిపేసి అవి కూడా స్ప్రే చేసినా పోతాయి అన్నమాట. ఇంకా ఉల్లిపాయ రసం కూడా వాటర్లో కలిపేసి అవి కూడా స్ప్రే చేయడం వల్ల కూడా పోతాయి అన్నమాట. ఇంకా బ్లీచ్ అది బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడా, నిమ్మరసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, మిరియాలు ఇవన్నీ కూడా పొడి చేసి వాటర్లో కలిపేసి ఆ వాటర్ అంతా కూడా స్ప్రే బాటిల్లో వేసుకొని మీరు ఎక్కడ బల్లులు ఉంటే అక్కడ స్ప్రే చేయడం వల్ల కూడా బల్లులు అనేవి ఆ ఘాటు స్మెల్కు పోతాయి. ఇంకా మనం ఇలా వాటర్ రెడీ చేసుకున్న తర్వాత డెటాలు అలాగే కర్పూర బిళ్ళలు వేసిన వాటర్ ఈ వాటర్లో ఒక క్లాత్ ముంచేసి ఆ క్లాత్ మనం ఒక స్టిక్కి కట్టేసి మనం ఇంట్లో మూలల మూలలా ఇలా రుద్దేసినా కూడా మనకు బల్లులు అనేవి ఉండవు. అలాగే బొద్దింకలు రావు. ఇంకా డస్ట్ అవి ఉంటాయి కదా, సాలె పురుగులు అలాంటివి కూడా పోతాయి అన్నమాట. ఇలాంటివి అయితే నేనైతే ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో. మాకైతే ఇంట్లో అసలు బల్లులు బొద్దింకలు అనేవి ఏమి ఉండదు. నచ్చితే మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.